ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కూటమి సర్కారు పాలన నడుస్తోంది. ఏ అడ్డంకులు లేకుండా, ఎటువంటి అవరోధాలు రాకుండా జాగ్రత్తలు తీసుకునేంత రాజకీయ చాణక్యం, అంతకు మించి ఆయనకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది Chandrababu నాయుడు గారికి. అయితే కొన్ని కొన్ని గండాల నుంచి తప్పించుకోవడం అసాధ్యం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే ఈసారి Chandrababu గారి పరిపాలనలో ఆయనకి ఊహించని ఒక ఎదురుదెబ్బ తగలబోతోంది అనేది, అది కూడా ఉద్యోగుల నుంచి అనేది. ఎందుకంటే ఉద్యోగుల ఓటు బ్యాంకు జగన్మోహన్ రెడ్డి నుంచి ఎప్పుడైతే Chandrababu గారికి పూర్తిగా ట్రాన్స్ఫర్ అయ్యిందో గెలుపు చాలా సులభం అయ్యింది అనేది. ఉద్యోగులు కూడా తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. కానీ ఇప్పుడు ఉద్యోగులకి అదే స్థాయిలో గనక ఆయన మెరుగైన పరిపాలన అందిస్తున్నామని నమ్మించలేకపోతే కనుక అతిపెద్ద ఇబ్బంది. అయితే ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పులు లేకుండా పరిపాలన అయితే సాగట్లేదు. ప్రతి మంగళవారం కూడా రిజర్వ్ బ్యాంక్ వెళ్ళి సెక్యూరిటీ బాండ్లను తాకట్టేటి మరీ అప్పులు తెచ్చుకునే పరిస్థితి గడిచిన 7 నెలలుగా కూడా ఇదే జరుగుతోంది. ఈ అప్పు ఎంత అంటే వైసీపీ నేతలు చెబుతున్న లెక్క చూసుకుంటే 1,00,000 కోట్లే, కానీ కనీసం 70,000 పై దాటి ఉంటుంది అనేది కూడా సర్కారు అంచనా. తప్పదు అప్పులు తెచ్చుకోవడం. ఇదే టైంలో ప్రధానంగా కీలక అంశం ఏంటి అంటే ఉద్యోగుల నుంచి ఎదురవబోతున్న ఒక ఊహించని దెబ్బ ఏంటి అంటే దాదాపు 12% మంది ఉద్యోగులు రిటైర్మెంట్ కాబోతున్నారు Chandrababu నాయుడు గారి ఈ హయాంలో అనేది. అంటే దాదాపుగా వీళ్ళు అతి కొద్ది నెలల్లో ఒక 12% మంది రిటైర్ అయిపోతారు ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు అనేది ఒక లెక్క అయితే వస్తుంది. దాదాపు వీరి అంటే ఒక 1.5 లక్ష మంది ఉద్యోగులు, ఒక్క పంచాయతీరాజ్ శాఖలోనే 40,000 మంది దాకా ఉద్యోగులు రిటైర్ అవుతారు అనేది ప్రధానంగా అందుతున్న సమాచారం. వీరంతా యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో 2022లోనే అప్పటికే అంటే 60 ఏళ్ళకే పదవీ విరమణ చేయాలి. కాకపోతే ఆయన వయసు పెంచారు, 62 ఏళ్ళకి పెంచిన నేపథ్యంలో తర్వాత కూడా వాళ్ళే కంటిన్యూ అవుతూ వచ్చారు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా అప్పుడు కరోనా టైం కాబట్టి వయసు పెంచారు, వైద్య అర్హత పెంచారు, 62 ఏళ్ళు కంటిన్యూ అయ్యారు, ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నారు. ఈసారి మాత్రం ఇంకా తప్పదు. కాకపోతే ఏంటి, రిటైర్మెంట్ అయితే వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్లు ఉంటాయి కదా, అది కూడా ఒక భారమే, ఇవ్వాలి ఖచ్చితంగా. రిటైర్మెంట్ బెనిఫిట్ల మీదే వాళ్ళు చాలా హోప్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఆ రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇచ్చే పరిస్థితి ఉందా లేదా అనేది ఒక రకంగా అతిపెద్ద సంక్షోభం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి. దాంతోపాటు అంటే ఒకవేళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కలిపితే ఒక్కొక్కరికి సీనియారిటీని బట్టి కోట్ల రూపాయలు కూడా ఇవ్వాల్సి వస్తుంది, 50 లక్షల పైన ఇవ్వాల్సి వస్తుంది. 62 ఏళ్ళ వయసు అంటే అది మామూలు విషయం కాదు. మరి ఇస్తారా లేదా, ఏం చేయబోతున్నారు, ఇది ఊహించని అతి పెద్ద గండం కాబోతోంది Chandrababu నాయుడు గారికి అనేది విశ్లేషకుల అభిప్రాయం. మరి ఏం చేయాలి చూద్దాం.